గతంలో వైసీపీ లోక్సభ పక్ష నాయకుడిగా వ్యవహరించిన Vijaya Sai Reddy వైసీపీకి బీజేపీకి మధ్య ఒక సుహృద్భావ వాతావరణాన్ని క్రియేట్ చేయడంలో సహకరించాడు. తర్వాత 5 ఏళ్లు కూడా బీజేపీ వైసీపీకి బాగా సహకరించింది. వాళ్ళిద్దరి మంచి సంబంధాలు అవి కూడా బాగా వచ్చాయి. అయితే తర్వాత రోజుల్లో అదే సంబంధాలను అడ్డపెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినప్పుడు మొత్తం రాజ్యసభ సభ్యులను మొత్తాన్ని కూడా బీజేపీ వైపు షిఫ్ట్ చేద్దాం, తద్వారా మనం కేసుల నుంచి బయటపడవచ్చని జగన్మోహన్ రెడ్డికి నచ్చజెప్పబోయి భంగపడ్డాడు. అలాంటిదేం అవసరం లేదు, కేంద్ర పెద్దలు మనకు అనుకూలంగానే ఉంటారు, లేదా ఈ కేసుల్లో ఏమీ లేదు అని చెప్పి జగన్ చెప్పి ఉండొచ్చు. సో ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఈ విషయానికి వింటలేదు, ఇలా చేయించి బీజేపీ దగ్గర మార్కులు కొట్టేద్దామని ఆయన అనుకున్నారు. జగన్మోహన్ రెడ్డి దానికి అంగీకరించలేదు. సో దాని తర్వాత ముగ్గురు ఎంపీలు రాజ్యసభ సభ్యులు రాజీనామా చేశారు. తెలుగుదేశం పార్టీకి ఆ 3 స్థానాలు వెళ్ళి ఇందులో Vijaya Sai Reddy హస్తం ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి అనుమానించారు. అక్కడి నుంచి దూరంగా పెట్టారు. తర్వాత ఈ దూరాన్ని చాలా కాలం ఆయన భరించారు. ఇక అనవసరం ఈ పార్టీలో నాకు అని చెప్పేసి ఆయన పార్టీ నుంచి బయటకు వచ్చారు. కేంద్రంలో బీజేపీతో ఉన్న సంబంధాల దృష్ట్యా ఇటు తెలుగుదేశం పార్టీ కూడా తనకు సానుకూలంగా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి మీద అభాండాలు వేయడానికి తను సహకరించవచ్చు అని చెప్పి ఆయన భావించారు. కాకినాడ పోర్టు కేసు విషయంలో సిట్టు నోటీసులు ఇచ్చింది, పిలిచింది. ఆ విషయంలో కాకుండా లిక్కర్ స్కామ్కు సంబంధించి కొన్ని విషయాలను ఆయన అడిగింది. లిక్కర్ స్కామ్లో ఆయన పూర్తిగా తను సహకరిస్తానని చెప్పేశాడు. లిక్కర్ స్కామ్ మొత్తం కూడా ఎలా జరిగింది ఎలా జరిగిందని ఓవరాల్గా బహుశా ఆయన చెప్పి ఉండొచ్చు. ఇందులో బయటకు వచ్చి విలేకరుల సమావేశంలో కూడా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి దీని మొత్తం కీలకమైన వ్యక్తి, ఈ డబ్బు అంతా మిథున్ రెడ్డి పలానా చోటికి చేర్చాడు అని ఓవరాల్గా ఆయన చెప్పాడు. సో లిక్కర్ స్కామ్ జరిగిందని ఒక ఒపీనియన్ పబ్లిక్లోకి వెళ్ళిపోయింది. తర్వాత ఆయన ఏమనుకున్నాడు, తను ఈ లిక్కర్ స్కామ్లో తన సాక్షిగానే ఉంచుతారు, తను జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా తను బాణంలాగా ప్రయోగించి తనకు కొంత రాజకీయ లబ్ధి చేకూరుస్తారని Vijaya Sai Reddy ఆశపడ్డాడు. కానీ విజయసాయిరెడ్డిని తెలుగుదేశం పార్టీ ఆ స్థాయిలో welcome చెప్పలేదు. బీజేపీ మాటలు విని తన రాజ్యసభ సభ్యత్వాన్ని రాజీనామా చేస్తే ఆ సీట్ని తిరిగి బీజేపీ అతనికే కేటాయించాలనుకుంది. కేటాయించి రాష్ట్రంలో బీజేపీ తరఫున ఒక నాయకుడిని చేయాలని బీజేపీ ఆశించింది. కానీ అది తెలుగుదేశం పార్టీకి ఇబ్బందికరమైన విషయం. విజయసాయిరెడ్డికి ఏమాత్రం ప్రాధాన్యత వచ్చినా కూడా తమకి కంటగింపుగా ఉంటుందని చెప్పి తెలుగుదేశం పార్టీ ముందుగానే గుర్తించింది. బీజేపీ దగ్గరికి వెళ్ళి ఖరాఖండిగా చెప్పేసింది, విజయసాయిరెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో ఆ సీటు కేటాయించొద్దు, కావాలంటే వేరే రాష్ట్రాలకైనా కేటాయించండి, ఆయనతో మా పార్టీలకి ఇబ్బంది ఉంది, మా రాష్ట్రంలో ఆయన రాజకీయ వ్యవహారాలు మాకు ఆటంకంగా ఉంటాయని చెప్పి తెగేసి చెప్పింది తెలుగుదేశం పార్టీ. సో వెంటనే బీజేపీ కూడా తన నిర్ణయం మార్చుకుని ఆ టికెట్ని అన్నామలైకి కేటాయించింది. దాంతో Vijaya Sai Reddy అక్కడ బీజేపీ నాయకుడిగా ఒక ప్రొజెక్ట్ చేసుకుందామని బయటకు వద్దాం అనుకుని అక్కడ ఫెయిల్ అయిపోయాడు. సరే పోనీ కనీసం ఈ లిక్కర్ స్కామ్ కేసులో తన సాక్షిగా పరిగణిస్తున్నారు కనుక తన నుంచి సహకారం తీసుకుని జగన్మోహన్ రెడ్డి మీద బాణాలు వేస్తారు, తనకు మాత్రం రాజకీయంగా ఎంతో కొంత వెసులుబాటు ఉంటుందని భావించాడేమో. కానీ ఆయన లిక్కర్ స్కామ్లో కూడా A5గా చేర్చారు.
ఇప్పుడు ఇంతకీ ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఎలాంటి ఆధారాలు దొరకలేదు, సరైన రిమాండ్ రిపోర్ట్ లేవు, సరైన సాక్ష్యాలు లేవు. వాళ్ళు ఎవరిని ప్రశ్నించినా కూడా వాళ్ళంతా కూడా గట్టిగా సమాధానాలు ఇస్తున్నారు తప్ప, నిన్న కసిరెడ్డి సంబంధించిన రిమాండ్ రిపోర్ట్ కూడా చాలా అవకతవకలుగా ఉంది. ఆ రిమాండ్ రిపోర్ట్ దాంట్లో పేజీ నెంబర్ లేవు, నిందితుల పేర్లు లేవు అని చెప్పి ఆగ్రహించి జడ్జి కిందకి దిగి వెళ్ళబోతే అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ వచ్చి ఆపి, అంటే జడ్జి చదువు, ఇది ఈ పేరాలు చదువు అన్నాడు. ఆ పేరాలు చదివి అవి అన్నీ అవకతవకలుగా ఉంటే దమ్మాలపాటి శ్రీనివాసే పోలీసుల మీద ఆగ్రహం చెందాడు. ఇంత గందరగోళంగా ఉన్న ఈ కేసులో ఏదో ఒక పాయింట్ ఉండాలి కనుక విజయసాయిరెడ్డిని A5గా చేర్చారు. ఇప్పుడు కానీ రేపు ఆయన్ని ఏ పరిస్థితికి అవకాశం లేకపోతే ఆయన్ని అరెస్ట్ కూడా చేయొచ్చు. సో విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డికి ధమ్కీ ఇచ్చి బయటకు వచ్చి ఇటు తెలుగుదేశం పార్టీ నుంచి అనుకూలత సాధించింది లేదు, అటు బీజేపీలో ముఖ్యమైన కీలకమైన పదవి పొందుదాం అనుకుంటే అది కూడా తెలుగుదేశం పార్టీ అడ్డుకుంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ మాట బీజేపీ దగ్గర చెల్లుతుంది కనుక సో రొంటికి చెడ్డ రేవడి ఇప్పుడు అతను.